గోకవరం నుండి తంటికొండ దేవస్థానం కొండపైకి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన. తూర్పుగోదావరి జిల్లా గోకవరం నుండి తంటికొండ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం కొండపైకి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల గ్రాంటుతో సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన చేసిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ముందుగా ఎరకల దెబ్బ వద్ద శంకుస్థాపన చేసి అక్కడ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం తంటికొండ ఘాట్ రోడ్డు వద్ద మరో శిలా ఫలకానికి ఆవిష్కరించారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి కేరాఫ్ అడ్రస్ అని నిరూపించుకునేందుకే అప్పుడే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రారంభించామని అన్నారు. ఈ రాష్ట్రంలో అధ్వానంగా ఉన్న రోడ్లన్నీ మరమ్మతులు చేయించాలని ముఖ్యమంత్రి సంకల్పించారన్నారు. డెబ్బై ఐదు లక్షల రూపాయలతో దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర రోడ్లు అభివృద్ధి పనులు ప్రారంభించిన జ్యోతుల నెహ్రూ ఎప్పుడూ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసే వ్యక్తి అని, అటువంటి వ్యక్తి పరిపాలనలో జగ్గయ్యపేట నియోజకవర్గం మరింత అభివృద్ధి పదంలో నడుస్తుందని స్పీకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, కోర్సు లచ్చన్న దొర, దాసరి తమ్మన్న దొర, గోకవరం జడ్పీటీసీ దాసరి రమేష్, మంగరౌత్ రామకృష్ణ, కన్నబాబు, అడప భరత్, ఉంగరాల రాము, పాలూరు బోసుబాబు, తోట రవి, తోట గాంధీ, గోకవరం సర్పంచ్ కొమరం శ్రావణి, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, చదరం చంటిబాబు, గాజిగం సత్యబాబు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.